వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number 7032666003. Yes, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. చైనాలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 6.2గా దీని తీవ్రత నమోదైంది. ఈ భూకంపం దాటికి 110 మంది మరణించినట్లు అధికారులు చెప్తున్నారు. మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. చైనాలోని వాయువ్య గన్స్ కింగ్ హై ప్రావిన్స్లో ఈ భూకంపం సంభవించింది. రికార్డు స్థాయిలో మరణాలు సంభవించాయి. ఈ భూకంపం కారణంగా దాదాపు 200 మందికి పైగానే గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి పంపించి చికిత్స అందిస్తున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలుపుతున్నారు. సోమవారం అర్ధరాత్రి దాటాక ఈ భూకంపం సంభవించడంతో ప్రజలు బయటకు వచ్చేసరికి ప్రాణాలు కోల్పోయారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భూకంపం దాటికి అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. శిథిలాల క్రింద ఎంతమంది చిక్కుకున్నారో అర్థం కావటం లేదు. సహాయక చర్యలు కార్యక్రమాలు అవి కూడా కొనసాగుతున్నాయి. భూకంపం సంభవించిన వెంటనే ప్రజలు భయభ్రాంతులతో బయటకు పరుగు తీశారు. పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సింది. మరణాల తీవ్రత ఎక్కువగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. చైనాలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 6.2గా దీని తీవ్రత నమోదైంది. ఈ భూకంపం దాటికి 110 మంది మరణించినట్లు అధికారులు చెప్తున్నారు. మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. చైనాలోని వాయువ్య గన్స్ కింగ్ హై ప్రావిన్స్లో ఈ భూకంపం సంభవించింది. రికార్డు స్థాయిలో మరణాలు సంభవించాయి. ఈ భూకంపం కారణంగా దాదాపు 200 మందికి పైగానే గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి పంపించి చికిత్స అందిస్తున్నారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలుపుతున్నారు. సోమవారం అర్ధరాత్రి దాటాక ఈ భూకంపం సంభవించడంతో ప్రజలు బయటకు వచ్చేసరికి ప్రాణాలు కోల్పోయారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భూకంపం దాటికి అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. శిథిలాల క్రింద ఎంతమంది చిక్కుకున్నారో అర్థం కావటం లేదు. సహాయక చర్యలు కార్యక్రమాలు అవి కూడా కొనసాగుతున్నాయి. భూకంపం సంభవించిన వెంటనే ప్రజలు భయభ్రాంతులతో బయటకు పరుగు తీశారు. పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సింది. మరణాల తీవ్రత ఎక్కువగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.